మీ పిల్లలు ఈవినింగ్ అయితే ఏదో ఒక స్నాక్స్ చేయమని అడుగుతూ ఉంటారా అండి? మా పిల్లలు అయితే అసలు ఈవినింగ్ అయిందంటే చాలు ఏదో ఒకటి చేసిన దాకా నన్ను విసిగిస్తూనే ఉంటారు. ఈరోజు అయితే మ్యాగీ చేద్దాం అనుకున్నాను. ఇదేంటో డిఫరెంట్గా ఆన్లైన్లో ఉంటే తీసుకున్నా, కానీ ప్యాకెట్ పౌడర్ ఓపెన్ చేయగానే ఫుల్ స్పైసీగా వాసన వస్తుంది. చేసిన తర్వాత మళ్ళీ పిల్లలు తింటారో తినరో ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి నా దగ్గరే మ్యాగీ మసాలా ప్యాకెట్స్ అయితే ఉంటే ఇవి యూజ్ చేసి మ్యాగీ అయితే చేశాను. సింపుల్గా మనకి ఏదైనా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్ అయినా నాకు గుర్తొచ్చేది ఈ మ్యాగీ ప్యాకెట్టే. ఎప్పుడైనా సరే మా పిల్లలు తినాలనిపిస్తుంది అనగానే వెంటనే చేసేస్తాను. చేసే ప్రాసెస్ కూడా ఎక్కువ టైం లేకుండా సింపుల్గా ఉంది చూసుకుంటాను. ఫస్ట్ వాటర్ని మరగబెట్టి ఇందులో మసాలా అయితే వేసి వాటర్ అంతా కాగిన తర్వాత ఈ మ్యాగీ ప్యాకెట్స్ అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేస్తాను. తర్వాత ఇట్లా అయితే కుక్ అయిపోతుంది. కొంచెం జ్యూసీగా పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకున్నామంటే సింపుల్గా మ్యాగీ అయితే రెడీ అయిపోతుంది. మీ పిల్లలకి మీకు స్నాక్స్ ఏం చేసి ఇస్తారు? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.